రామాయణంలో నాలుగో కాండ అయిన కిష్కింద కాండలో ఉన్నాం. లాస్ట్ ఎపిసోడ్లో వాలి సంహారం, కిష్కిందలో సుగ్రీవుడి పట్టాభిషేకం వరకు తెలుసుకున్నాం. అయితే వాలి భార్య తార గురించి చాలామంది సందేహాలు తెలిపారు. తార వానర జాతికి చెందిన స్త్రీనా కాదా అని చాలామంది సందేహం. ఆమె వానర రూపంలో ఉన్న స్త్రీ కాదు. తార పురాణాలు వివరించిన పంచకన్యల్లో ఒకరు. అగ్ని కూడా దహించలేని పాతివ్రత్యం, శక్తివంతమైన ఆత్మస్థైర్యం, సహజమైన పుట్టుకలు కానివారు, నేరుగా దైవత్వంతో అనుసంధానమైన ఐదుగురు స్త్రీలను పంచకన్యలుగా పురాణాలు చెప్పాయి. వారెవరంటే తార, అహల్య, మండోదరి, సీత, ద్రౌపది. ఈ ఐదుగురు స్త్రీలవి సహజమైన పుట్టుకలు కావు. అహల్య బ్రహ్మతో సృష్టించబడిన స్త్రీ, గౌతమ మహర్షి ధర్మపత్ని. మండోదరి గంధర్వ స్త్రీకి సద్యోజాతంగా జన్మించింది, రావణుడి ధర్మపత్ని. సీత జనకుడికి భూమిలో దొరికింది, శ్రీరామచంద్రమూర్తి ధర్మపత్ని. ద్రౌపది ద్రుపదుడు యజ్ఞం చేస్తే ఆ యజ్ఞం నుంచి కన్యగా జన్మించింది, పాండవుల ధర్మపత్ని. అలాగే తార కూడా వానర జాతి స్త్రీ కాదు. తార తండ్రి సుషేణ. ఇతను వానరులకు వైద్యుడు, ధన్వంతరి అంశతో జన్మించాడు. ఆ సుషేణ పెంచిన బాలిక తార. రామాయణంలో తారను అత్యంత సౌందర్యవతిగా, రాజకీయ పరిణితి ఉన్న స్త్రీగా, మంత్రులను మించిన మేధావిగా వర్ణించారు. కిష్కిందలో వానరులు మాత్రమే కాదు, జాంబవంతుడు జాతి, ఇతర గిరిజన జాతులు కూడా ఉండేవి. వీరందరూ రాముడికి యుద్ధంలో సహకరించారు. వారందరికీ నాయకులు వాలి సుగ్రీవులు. వానరులు వానర జాతిలోనే కాదు, ఇతర జాతుల్లో స్త్రీలను కూడా వివాహం చేసుకున్నారు. మనం చూసే కోతుల జాతికి రామాయణంలో వర్ణించిన వానర జాతికి చాలా తేడా ఉంది. వీరు చాలా శక్తివంతులు. దాదాపుగా మనిషి రూపాన్నే పోలిన జాతి ఈ వానర జాతి. రూపం మాత్రం వానర రూపం. రామాయణ కాలం తర్వాత ఈ శక్తివంతమైన వానర జాతి మరెక్కడా కనిపించలేదు. అందువల్ల తార వానర స్త్రీ కాదు. సుషేణుడు వానరుల వైద్యుడు, వానరసేన సైన్యాధిపతుల్లో ఒకరు. అందువల్ల తాను పెంచిన తారను వాలికిచ్చి వివాహం చేశాడు. వారిద్దరి కుమారుడు అంగదుడు. తార పంచకన్యల్లో ఒకరైన శక్తివంతమైన స్త్రీ. చాలామంది ఆర్టిస్టులు తారను ఒక వానర స్త్రీగా బొమ్మలు గీశారు. అది తప్పు. ఆమె వానర రూపంలో ఉండే స్త్రీ అని రామాయణంలో ఎక్కడా చెప్పలేదు. ఇక రామాయణంలో కిష్కింద కాండకు వస్తే, వాలి మరణించాక సుగ్రీవుడికి పట్టాభిషేకం జరిగాక ఏం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. వర్షాకాలం ముగిశాక సీతను అన్వేషిస్తానని సుగ్రీవుడు రాముడికి మాట ఇచ్చాడు.
వనవాస నియమాల ప్రకారం రామలక్ష్మణులు నగరాల్లో కాని గ్రామాల్లో కాని రాజ్యాల్లో కాని నివసించకూడదు. కిష్కిందకు పక్కనే ఋష్యమూక పర్వత ప్రాంతంలో ప్రస్రవణ అనే పర్వత ప్రాంతం కూడా ఉంది. వర్షాకాలం ముగిసే వరకు తాము అక్కడే ఉంటామని రామలక్ష్మణులు సుగ్రీవుడికి చెప్పారు. అలా రామలక్ష్మణులు ప్రస్రవణ పర్వతానికి వెళ్లారు. వర్షాలు పడిన ఆ నాలుగు నెలలు సీతావియోగంతో ప్రతిరోజు రాముడికి ఒక యుగంలా గడిచింది. వాలి మరణిస్తూ తారను సుగ్రీవుడి చేతుల్లో పెట్టాడు. వానరుల సంప్రదాయం ప్రకారం భర్త మరణిస్తే అతని సోదరుణ్ణి ఆ స్త్రీ వివాహం చేసుకోవచ్చు. అలా వాలి మరణం తర్వాత తార సుగ్రీవుడి భార్య అయింది. కొత్తగా కిష్కిందకు చక్రవర్తి అయిన సుగ్రీవుడు వర్షాకాలమంతా తన భార్యలతో ఆనందంతో గడిపాడు. సుఖభోగాల్లో మునిగిపోయాడు. మద్యం మత్తులో మునిగాడు. వర్షాకాలం ముగిసిపోయింది. నాలుగు నెలలు గడిచిపోయాయి. వర్షాలు తగ్గగానే మీ ముందుకు వచ్చి వాలుతాను అన్న సుగ్రీవుడు రాముడికి కనిపించనే లేదు. సుఖభోగాల్లో మునిగిన సుగ్రీవుడు అధికారం మత్తులో రాముడికిచ్చిన మాటను నిర్లక్ష్యం చేశాడు. వస్తానన్న సుగ్రీవుడి కోసం రాముడు ఎదురుచూస్తున్నాడు. సుగ్రీవుడు ఇచ్చిన మాట మర్చిపోయాడేమో అని లక్ష్మణుడితో చెప్తూ రాముడు బాధపడ్డాడు. అక్కడ కిష్కిందలో కూడా సుగ్రీవుడు అంతఃపురం దాటి రావడం లేదు. పనులన్నీ మంత్రులకు అప్పగించి భార్యలతోనే గడుపుతున్నాడు. ఇదంతా హనుమంతుడు గమనిస్తూనే ఉన్నాడు. ఇక లాభం లేదని హనుమంతుడు నేరుగా సుగ్రీవుడి దగ్గరకు వెళ్ళాడు. సుగ్రీవుణ్ణి కలిసి హనుమంతుడు ఇలా నచ్చజెప్పాడు. సుగ్రీవా, నువ్వు చాలా కాలం కష్టపడ్డావు. ఆ రాముడి దయవల్ల వాలి మరణించాడు. నీకు అధికారం దక్కింది. వర్షాకాలమంతా సుఖభోగాల్లో మునిగావు. వర్షాకాలం దాటిపోయింది. సమయం మించిపోయింది. అయినా నువ్వు శ్రీరాముడికిచ్చిన మాట గురించి మాట్లాడటం లేదు. ఇప్పుడు మాట నిలబెట్టుకోవాల్సిన సమయం వచ్చింది. ఆ రాముడే వచ్చి అతని చేత చెప్పించుకోవడం మంచిది కాదు. అది స్నేహధర్మం అనిపించుకోదు. ఇచ్చిన మాటను తప్పినవాడు రాజు అనిపించుకోడని సీతమ్మ అన్వేషణకు వానర సైన్యానికి ఇంకా ఆజ్ఞ ఎందుకు ఇవ్వలేదని హనుమంతుడు సూటిగా సుగ్రీవుణ్ణి ప్రశ్నించాడు. రాముడు ఇంకా అడగలేదు కాబట్టి నిర్లక్ష్యం చేయవద్దని ప్రతిజ్ఞ చేశావు కాబట్టి నువ్వే వచ్చి కలుస్తావని రాముడు ఎదురుచూస్తూ ఉండవచ్చని, ఆలస్యం చేయడం మంచి పద్ధతి కాదని సుగ్రీవుడికి హనుమ చెప్పాడు. నీకవసరం వచ్చినప్పుడు రాముడితో వెంటనే పని చేయించుకున్నావు. ప్రాణాలకు ప్రమాదమని తెలిసి కూడా రాముడు వాలిని సంహరించి నీకు పట్టాభిషేకం చేశాడు. తీరా ఆయనకు పని చేయాల్సి వచ్చినప్పుడు మాత్రం కాలాయాపన చేస్తున్నావు. ఇది భావ్యం కాదని హనుమ సుగ్రీవుణ్ణి సున్నితంగా హెచ్చరించాడు. హనుమ చెప్పిన వెంటనే సుగ్రీవుడికి మత్తు వదిలిపోయింది. చేసిన కాలాయాపనకు బాధపడ్డాడు. వెంటనే వానర సైన్యాధిపతి నీలుణ్ణి పిలిచాడు. అన్ని దిక్కుల్లో ఉన్న వానర సైన్యాలను వెంటనే కిష్కిందకు వచ్చేలా ఆజ్ఞాపించమన్నాడు. పదిహేను రోజుల్లో వానర సైన్యం అంతా ఇక్కడ ఉండాలని, లేదంటే మరణ దండన విధిస్తామని సుగ్రీవుడు హెచ్చరించాడు.
అటు సుగ్రీవుడి నిర్లక్ష్యం రాముడికి బాధతో పాటు ఆగ్రహం తెప్పించింది. అప్పుడు రాముడు లక్ష్మణుడితో కోపంతో ఇలా అన్నాడు. సాధారణంగా రాజ్యాల మధ్య యుద్ధాలు జరిగేందుకు అనువైన కాలమిది. అయినా సుగ్రీవుడి జాడ లేదు. కనీసం వచ్చే ప్రయత్నం కూడా కనిపించటం లేదు. ఇక్కడ నేను సీతావియోగంతో దుఃఖంతో ఉంటే అక్కడ సుగ్రీవుడు మనకిచ్చిన మాట మరచి సుఖాల్లో తేలుతున్నాడు. నాలుగు నెలలు గడిచిపోయాయి. అయినా సుగ్రీవుడికి సమయం సరిపోలేదా? లేదా రాముడు దిక్కులేనివాడు, రాజ్యభ్రష్టుడు, అడవుల్లో తిరిగేవాడు, భార్య కోసం సహాయం అర్థించినవాడు ఏం చేస్తాళ్లే అనే నిర్లక్ష్యమా అని రాముడు కోపంగా అన్నాడు. ఇంకా ఏమన్నాడంటే, లక్ష్మణ, సుగ్రీవుడు వాగ్దానాన్ని మర్చిపోయినట్లున్నాడు. నువ్వు వెళ్ళి నీ ధోరణిలో ఆ సుగ్రీవుణ్ణి హెచ్చరించు. ఆగ్రహిస్తే ఆ రాఘవుడు సుగ్రీవుడి వంశాన్ని నాశనం చేయగలడని హెచ్చరించి మరీ రా అని రాముడు ఆగ్రహంతో లక్ష్మణుడికి చెప్పి పంపించాడు. అసలే లక్ష్మణుడికి కోపం ఎక్కువ. శ్రీరాముడే అలా అన్నాక సుగ్రీవుడిపై లక్ష్మణుడి కోపం హద్దులు దాటింది. ధనుర్బాణాలు తీసుకుని కిష్కిందకు బయలుదేరాడు. అతివేగంగా నడుస్తూ కిష్కింద కోట ద్వారాల దగ్గరకు వస్తున్న లక్ష్మణుణ్ణి చూసి అతను శత్రువేమోనని అక్కడి వానరులు అనుకున్నారు. లక్ష్మణుడిపై దాడి చేయాలని చూశారు. కాని లక్ష్మణుడు నిప్పులు కక్కుతున్న కళ్లతో ఒక్క చూపు చూడగానే వానరులంతా భయపడి పారిపోయారు. మరికొందరు వానరులు లక్ష్మణుణ్ణి గుర్తుపట్టి పరుగు పరుగున సుగ్రీవుడి మందిరానికి వెళ్లి సమాచారం అందించారు. అప్పటికే తాగిన మత్తులో ఉన్న సుగ్రీవుడికి ఏం చేయాలో అర్థం కాలేదు. ఈలోపు అంగదుడు, ఇతర మంత్రులు లక్ష్మణుడికి ఆహ్వానం పలికారు. సుగ్రీవుడితో మాట్లాడాలి, వెంటనే పిలవండని లక్ష్మణుడు అంగదుణ్ణి ఆజ్ఞాపించాడు. కోపంతో రగిలిపోతున్న లక్ష్మణుణ్ణి చూసిన అంగదుడు కూడా భయపడ్డాడు. వెంటనే అంతఃపురంలో ఉన్న సుగ్రీవుడికి, తన తల్లి తారకు అంగదుడు విషయం చెప్పాడు. లక్ష్మణుడు రౌద్రంతో ఉన్నాడని తెలియగానే సుగ్రీవుడి మత్తు వదిలిపోయింది. లక్ష్మణుడు ధనుర్బాణాలతో వచ్చాడని తెలిసి సుగ్రీవుడు భయపడ్డాడు. ఏం చేయాలో అర్థం కాక అటూ ఇటూ తిరుగుతున్నాడు. రామలక్ష్మణులకు తన మీద ఎందుకు కోపం వచ్చి ఉంటుందో hanuman అడిగాడు. అప్పుడు హనుమ, నీకు ముందే చెప్పాను, శరదృతువు వచ్చినా మత్తులో తూలుతున్నావు, సీతమ్మ అన్వేషణ ఆలస్యం చేశావు, అందుకే వారికి కోపం వచ్చి ఉంటుంది, సావధానంగా మాట్లాడని సుగ్రీవుణ్ణి హనుమ అప్రమత్తం చేశాడు. ఇక్కడ లక్ష్మణుడి సహనం నశించింది. ఎంతకీ సుగ్రీవుడు రావడం లేదని నేరుగా లక్ష్మణుడు అంతఃపురం వైపు వచ్చేశాడు. అక్కడ స్త్రీలను చూసి దూరంగా ఆగిపోయాడు. లక్ష్మణుడు తన ధనస్సు వింటి నారిని లాగి పెద్ద ధ్వని చేశాడు. ఆ ధనుష్టంకారానికి సుగ్రీవుడు వణికిపోయాడు. ఈ సమయంలో లక్ష్మణుడికి ఎదురుపడే ధైర్యం తనకు లేదని నువ్వు వెళ్ళి మాట్లాడి పంపించు అని భార్య తారను సుగ్రీవుడు బతిమాలుకున్నాడు. ఇక లాభం లేదని అంతఃపురంలోకే వెళ్లాలని చూసిన లక్ష్మణుడికి తార అడ్డుపడింది. ఆ సమయంలో ఆమె వస్త్రాలు సర్దుకుంటోంది. లక్ష్మణుణ్ణి ఆపేందుకు తార కావాలనే అలా వచ్చింది. లక్ష్మణప్రభు, మీకు కోపం వచ్చిందట, ఎందుకో చెప్పండి, సమస్యను నేను పరిష్కరిస్తానని తార లక్ష్మణుడు ముందుకు వచ్చింది.
లక్ష్మణుడికి స్త్రీలంటే ఎంతో గౌరవం. పరాయి స్త్రీ పాదాల వంక మాత్రమే చూసే సంస్కారం. అందువల్ల వస్త్రాలు సర్దుకుంటున్న తారను చూసి లక్ష్మణుడు దూరంగానే ఆగిపోయాడు. కాని ఆగ్రహంతోనే ఇలా అన్నాడు, అమ్మా Tara, సుగ్రీవుడు తాగిన మత్తులో బాధ్యత మరిచాడు. శ్రీరాముడికిచ్చిన మాటను మరిచాడు. నాలుగు నెలలు అయింది. ఇప్పటికీ సుగ్రీవుడు మా అన్నగారిని కలవలేదు. గడువు దాటిపోయింది. బాధ్యత లేని సుగ్రీవుణ్ణి ఏం చేయాలో నువ్వే చెప్పు అని తారను లక్ష్మణుడు ప్రశ్నించాడు. అప్పుడు Tara లక్ష్మణుడితో ఇలా చెప్పింది, సుగ్రీవుడు సుఖభోగాల్లో ఉన్నది నిజమే, కాని మీ పని మర్చిపోలేదు. పదిహేను రోజుల్లో వానర సైన్యం ఇక్కడ ఉండాలని ఆజ్ఞాపించాడు. రేపటికి సైన్యమంతా ఇక్కడ ఉంటుంది. కోట్ల సంఖ్యలో వానరులు ఇప్పటికే ఈ చుట్టుపక్కల విడిది చేశారు అని Tara చెప్తూ లక్ష్మణుణ్ణి అంతఃపురంలోకి తీసుకువెళ్ళింది. అక్కడ సుగ్రీవుడు స్త్రీల మధ్య ఉన్నాడు. ఆ సన్నివేశం చూసి లక్ష్మణుడు భగ్గుమన్నాడు. ఉపకారం చేసిన వారికి అబద్ధపు ప్రతిజ్ఞలు చేసినవాడు మహాపాపి అని, సీత కోసం వెతికించకపోతే నీ అన్న వాలికి పట్టిన గతే నీకు పడుతుందని సుగ్రీవుణ్ణి లక్ష్మణుడు హెచ్చరించాడు. అయితే Tara లక్ష్మణుడికి సర్ది చెప్పింది. అప్పుడు లక్ష్మణుడు శాంతించాడు. వెంటనే సుగ్రీవుడు లక్ష్మణుడి దగ్గరకు వచ్చి తన జాప్యానికి క్షమాపణలు కోరాడు. తన అన్న దుఃఖాన్ని చూడలేక తట్టుకోలేక ఇలా కోపాన్ని ప్రదర్శించాల్సి వచ్చిందని తనను క్షమించాలని లక్ష్మణుడు కూడా సుగ్రీవుణ్ణి కోరాడు. ఇక సుగ్రీవుడి మత్తు పూర్తిగా వదిలింది. ఎక్కడ ఉన్నా సరే పది రోజుల్లోపు వానరులంతా ఇక్కడ ఉండేలా చూడాలని హనుమను సుగ్రీవుడు ఆజ్ఞాపించాడు. ఆ తర్వాత లక్ష్మణుడు సుగ్రీవుడు కలిసి రాముడు బస చేసిన ప్రస్రవణ పర్వతం మీదకు సైన్యంతో రాజలాంఛనాలతో వెళ్లారు. లక్ష్మణుణ్ణి పల్లకి మీద సుగ్రీవుడు తీసుకొచ్చాడు. సుగ్రీవుడు సహా వానర సైన్యమంతా శ్రీరాముడికి చేతులు పైకెత్తి నమస్కరించారు. ఆయనకు సాష్టాంగ నమస్కారం చేశారు. ఎక్కడెక్కడో ఉన్న వేల కోట్ల వానరులు యుద్ధానికి సిద్ధంగా ఉన్నారని, సీతమ్మను వెతికి తెస్తారని సుగ్రీవుడు రాముడికి మాట ఇచ్చాడు. ఈ భూమ్మీద వానరులను భల్లూకాలను పాలిస్తున్న పవన, నీల, జాంబవంత, గవయ, దరీముఖ, మైంద, ద్వివిద, గజ, రుమణ్వంత, గంధమాదన, అంగద వీరంతా కోట్ల వానర సైన్యంతో నీ ఆజ్ఞ కోసం సిద్ధంగా ఉన్నారని సుగ్రీవుడు రాముడి చేతిలో చెయ్యేసి చెప్పాడు. అప్పుడు రాముడు రెండు విషయాలు సుగ్రీవుడికి చెప్పాడు. ఒకటి, అసలు సీతమ్మ బతికే ఉందా? రావణుడు ప్రాణాలతో ఉంచాడా? రెండోది, అసలు రావణుడి లంక ఎక్కడుంది? ఎలా వెళ్ళాలి? ఈ రెండు విషయాలను రాముడు సుగ్రీవుడు ముందుంచాడు. అప్పుడు సుగ్రీవుడు ఆ విషయాలు కనుక్కునే బాధ్యతను తనకు వదిలేయమన్నాడు. సుగ్రీవుడు సీతమ్మను అన్వేషించే పని మొదలుపెట్టాడు. వినత అనే వానర నాయకుడికి లక్షల మంది వానర సైనికులను సుగ్రీవుడు అప్పచెప్పాడు. తూర్పు దిక్కుగా వెళ్లి సీతమ్మను వెతికే బాధ్యతను వినతకు అప్పచెప్పాడు. వారికి నెల రోజుల సమయాన్ని ఇచ్చాడు. నెల రోజుల్లో రాని వారికి మరణశిక్ష విధించబడుతుందని సుగ్రీవుడు హెచ్చరించాడు. ఆ తర్వాత నీల, హనుమ, మహాబల, జాంబవంత, మహోత్ర, శరారి, శరగుల్మ, గజ, గవాక్ష, గవయ, ఋషభ, మైంద, ద్వివిద, విజయ, గంధమాదన, ఉల్కాముఖ, అసంగ, అంగద. వీరంతా వానర సైన్యాన్ని నడిపించే ప్రముఖ నాయకులు. వీరిని దక్షిణ దేశమంతా జల్లెడ పట్టాలని సుగ్రీవుడు ఆజ్ఞాపించాడు. ముఖ్యంగా వీరికి సుగ్రీవుడు మరో పని అప్పజెప్పాడు. దక్షిణ సముద్ర తీరం నుంచి చాలా దూరంలో వంద యోజనాల వైశాల్యమున్న లంక ఉందని, అదే రావణ నివాస స్థలమని సుగ్రీవుడు చెప్పాడు. గతంలో వాలి రావణుల స్నేహం వల్ల సుగ్రీవుడికి ఈ వివరాలు తెలుసు. సాగర తీరంలో లంకా నగరానికి ఎగిరి వెళ్లి సీతమ్మ జాడ కనుక్కోవాలని హనుమ, అంగద, జాంబవంత బృందాన్ని సుగ్రీవుడు ఆజ్ఞాపించాడు. ఇక పడమట దిక్కున సీతమ్మను వెతికే బాధ్యతను రెండు లక్షల వానర సేనతో సుషేణుడికి అప్పగించాడు. శతవలి అనే వానర యోధుడికి ఉత్తర దిక్కున వెతికేందుకు లక్ష మంది వానర సైన్యాన్ని సుగ్రీవుడు అప్పగించాడు. ఇంతమందిని పంపినా సుగ్రీవుడికి హనుమపైనే నమ్మకం. సుగ్రీవుడు హనుమతో ఇలా అన్నాడు: హనుమ, నువ్వు భూమి, నీరు, ఆకాశం ఎక్కడైనా ప్రయాణించగల సమర్థత ఉన్నవాడివి, లోకాలు తెలిసినవాడివి. సీతమ్మ అన్వేషణలో నా ఆశలన్నీ నీపైనే అని సుగ్రీవుడు హనుమంతుడిపై విశ్వాసముంచాడు. హనుమపై సుగ్రీవుడు పెట్టుకున్న నమ్మకాన్ని చూసి శ్రీరాముడు కూడా హనుమపైనే ఆశలు పెట్టుకున్నాడు. అందుకే తన పేరు ఉన్న ఉంగరాన్ని హనుమకిచ్చాడు. సీతమ్మకు ఈ ఉంగరాన్ని చూపిస్తే వచ్చినవాడు రాముడి దూత అని సీత గుర్తుపడుతుందని హనుమకు రాముడు చెప్పాడు. ఆ ఉంగరాన్ని కళ్లకద్దుకొని భద్రంగా హనుమ దాచుకున్నాడు. ఆ తర్వాత వానరులంతా తలో దిక్కు వెళ్లి వెతకడం మొదలుపెట్టారు. నెల రోజులు పూర్తవుతున్నాయి. తూర్పు, పడమర, ఉత్తర దిక్కులకు వెళ్లిన వానరులు ఒకచోట కలిశారు. ఆ మూడు దిక్కుల్లో ఎక్కడా సీతమ్మ కనిపించలేదని నిర్ధారణ అయింది. అదే విషయాన్ని వారంతా సుగ్రీవుడికి చెప్పారు. కాని దక్షిణ దిశ నుంచి ఇంకా వార్త రాలేదు. హనుమ తెచ్చే వార్త గురించి రాముడు, సుగ్రీవుడు ఎదురుచూస్తున్నారు. మరి ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. జై శ్రీరామ్.